రెస్పెక్టెడ్ ఫాదర్ ఫ్రాన్సిస్ గారు, రెస్పెక్టెడ్ సిస్టర్ సలీనా గారు, రెస్పెక్టెడ్ సిస్టర్ సాజ్లిన్ గారు, రెస్పెక్టెడ్ సిస్టర్ క్లేర్ గారు, రెస్పెక్టెడ్ సిస్టర్ ఈస్టర్ గారు, మిగతా సిస్టర్స్కి, ఎస్పెషల్లీ యూత్ చిల్డ్రన్ అందరికి కూడా, ఇక్కడ ఉన్న ఆర్గనైజర్స్కి మీ అందరికి కూడా శుభాకాంక్షలు. మీ ఇప్పుడు నేను చూసిన ప్రోగ్రాము చాలా బ్రహ్మాండంగా very informative, wonderful. I congratulate you. ఇది ఎంత ఇన్ఫర్మేటివ్ అంటే ఇది స్టేట్లో ప్రతి ఒక్క యూత్ ఆర్గనైజేషన్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి మా you YouTube channel ద్వారా ఇప్పుడు ఇది రికార్డ్ చేసింది మేమైతే అందరికీ పంపుతాం. ఎందుకంటే నాకు ఈ ఉన్న ఈ ఛానల్లో యాభై లక్షల పైగా వ్యూవర్స్ ఉన్నారు కాబట్టి దీన్ని ఇలా సర్క్యులేట్ చేసి స్టేట్ అంతా స్ప్రెడ్ చేసి ఈ ఇంటర్నెట్, యూట్యూబ్, ట్విట్టర్ వల్ల ఎక్కువ యూజ్ చేస్తే ఎలా ఎలాంటి అనర్థాలు వస్తాయో అవన్నీ తెలియజెప్పే అవకాశం మీరందరూ నాకు కలిగించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే మీకు ఒక చిన్న క్వశ్చన్స్ పెడతాను, స్పీచ్ ఇవ్వకుండా దాని సమాధానం చెప్పండి. ఎంతమంది కరెక్ట్గా చెప్తారో చూస్తాను, ఓకేనా? చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకి, తర్వాత ఏమో ఏ వర్గం వాళ్ళకైనా సరే, ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకైనా సరే, వయసుతో సంబంధం లేకుండా, వాళ్ళ ఆస్తితో సంబంధం లేకుండా, వాళ్ళ విద్యతో సంబంధం లేకుండా అందరికీ సమానంగా దేవుడు ఇచ్చింది ఏంటి? చెప్పండి, చెప్పండి తొందరగా. నాలెడ్జా? ఇంకా జీవితమా? ఇంకా లైఫా? ఇంకా ఎడ్యుకేషనా? ఇంకా టెక్నాలజీయా? ఇంకా ఓకే, అంతేనా? అయిపోయిందా? అందరూ కూడా కరెక్ట్గా చెప్పారు ఏదో ఒకసారి ఆలోచించుకోండి. కానీ అందరికీ దేవుడు సమానంగా ఇచ్చింది టైం. ఇరవై నాలుగు గంటలు అందరికీ సమానంగా ఇచ్చాడు, అవునా కదా? దీంట్లో ఎవ్వరికి కూడా ఏ విధమైనటువంటి పక్షపాతం లేకుండా దేవుడు సమానంగా ఇరవై నాలుగు గంటలు మీకు ఇచ్చాడు. ఆ ఇరవై నాలుగు గంటల్ని ఎవరైతే కరెక్ట్గా ఉపయోగించుకుంటారో వాళ్ళల్లోనే సక్సెస్, వాళ్ళల్లోనే అభివృద్ధి, వాళ్ళలోనే అన్నీ జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు చూపిన ఈ యొక్క స్క్రిప్ట్ వల్ల తెలుసుకుంది ఏంటంటే, ఈ యొక్క సోషల్ మీడియా అనే దాన్ని ఎక్కువగా యూజ్ చేసినా, దాన్ని మిస్యూజ్ చేసినా కూడా జీవితాలన్నీ కూడా ఎందుకు నాశనం అవుతాయి, పాడవుతాయంటే మన ఎంతో విలువైనటువంటి కాలాన్ని మనం దుర్వినియోగపరిచి సద్వినియోగపరచుకోకుండా జీవితంలో మన అమూల్యమైన మన యొక్క టైంని వేస్ట్ చేసుకున్నాం. కాబట్టి అటువంటిది జరగకూడదనే ఉద్దేశంతో ఇప్పుడు సెంట్ ఆన్ సిస్టర్స్ వారు కానీ, ఇప్పుడు మీ యొక్క సెంట్ ఆన్స్ నవజీవన్ శ్రావంతి మహిళా సంఘం వారు కానీ, మీ యూత్ అంతా కలిసి పెట్టిన ఈ ప్రోగ్రాం కాబట్టి మీరందరూ కూడా టైం వేస్ట్ చేసుకోకుండా మంచి పనులు చేయాలనే ఒక సందేశం కాబట్టి మీకు చెప్తున్నా. అయితే ఇంకొక క్వశ్చన్ అడుగుతా, చెప్తారా? చెప్తారా?
ఆ, ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కాగితాలు ఉంటే రాసుకోండి, లేకపోతే గుర్తుపెట్టుకోండి. ఎస్ డబ్ల్యూ ఓ టి అంటే ఏంటి? S W O T, SWOT. SWOT okay, మీరందరూ ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు కదా, స్వాట్, ఎస్డబ్ల్యూఓటి. అందులో ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఆలోచించుకోండి, నేను చెప్పినవి కూడా ఎలాగ మీరు ఆ, దాని గురించి మీరు ఎలాగ అంచనా వేసుకోవాలి. ఎస్ అంటే స్ట్రెంగ్స్, స్ట్రెంగ్స్ అంటే మీ యొక్క బలాలు. డబ్ల్యూ అంటే వీక్నెసెస్, వీక్నెస్ అంటే మీ యొక్క బలహీనతలు. ఓ అంటే ఆపర్చునిటీస్, అంటే మీకున్న అవకాశాలు. టి అంటే థ్రెట్స్, దేనివల్ల మనకి నష్టం జరుగుతుంది అనేది. అంటే ఇదే జీవితంలో మనం అందరం కూడా ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి, మనకు మనం స్వాట్ అనాలిసిస్ అంటే ఎస్డబ్ల్యూఓటి చేసుకోవాలి. అయితే మీరు ఇద్దరు యూత్ కదా, చిల్డ్రన్ చిల్డ్రన్ ఉన్నారు, యూత్ ఉన్నారు కదా. ఎస్ అంటే ఏంటి? స్ట్రెంగ్త్. మీ స్ట్రెంగ్త్ ఏంటి చెప్పండి? మీ బలం ఏంటి? ఏంటి మీ బలం ఏంటి? ఆ? మీ బలం ఏంటి? నేను చెప్పనా? నాకు తెలుసు మీ బలం ఏంటో, మీ స్ట్రెంగ్త్ ఏంటో. మీ వయస్సు, మీ మీ యొక్క శారీరక బలం, మీ పేరెంట్స్, మీ టీచర్స్, మీరు చదువుతున్న స్కూల్స్, ఇటువంటి సొసైటీస్, మీకు హెల్ప్ చేస్తున్నటువంటి సొసైటీస్, ఇవన్నీ కూడా మీ యొక్క స్ట్రెంగ్త్స్. అంటే ఈ వయసులో మీరు ఏదైనా తలుచుకుంటే సాధించడానికి ముందు ముందు మీకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి, ఎంతో టైం ఉంది. కాబట్టి ఈ ఎస్ అనేది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీ స్ట్రెంగ్త్స్ ఏంటంటే ఇంటికి వెళ్ళిన తర్వాత కాగితం మీద రాసుకోండి. లాయర్ గారు చెప్పారు కదా, ఎస్ అంటే ఏంటి, నాకు ఏం స్ట్రెంగ్త్స్ ఉన్నాయి, నేను ఆరోగ్యంగా ఉన్నాను, ఆ, నేనేమో మా అమ్మ నాన్న ఉన్నారు, నాకు బాగా చదువుకోవడానికి ప్రోత్సహిస్తున్నారు, నాకు మంచి టీచర్లు ఉన్నారు, నాకు చదువుకోవడానికి స్కూల్ ఉంది, ఆ, నాకు వేసుకోవడానికి మంచి బట్టలు ఉన్నాయి, ఆ, నేను తినడానికి బాగా నాకు ఆ, తిండి దొరుకుతుంది, నేనేమో భారతదేశం లాంటి గొప్ప దేశంలో పుట్టాను కాబట్టి నాకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇలాగా మీ స్ట్రెంగ్త్ అన్ని కూడా మీరు లెక్కేసుకుంటే, అమ్మ నాకు ఇన్ని బలాలు ఉన్నాయా, నాకు ఇంత ఆ, అవకాశాలు ఉన్నాయా, ఇన్నాళ్ళు నాకు తెలియదని మీకు మీరే కొత్తగా పరిచయం అవుతారు, అవునా కదా? అలాగే మీ వీక్నెసెస్ ఏంటో చెప్పండి. చెప్పరు ఎవరు ఓపెన్గా కదా. వీక్నెసెస్ ఏంటంటే ఇందాక చూపించారు కదా, సోషల్ మీడియాలో గంటల తరబడి గంటల తరబడి టైం వేస్ట్ చేయడం అనేది ఒక వీక్నెస్. తర్వాత లేజినెస్ అంటే మీరు టైం బద్ధకం, బద్ధకం అనేది జీవితంలో చాలా మటుకు టైంని ఆపర్చునిటీస్ నాశనం చేస్తుంది కాబట్టి ఆ బద్ధకం ఒక వీక్నెస్. ఇంకో వీక్నెస్ ఏంటి? ఎదుటి వాళ్ళ మీద చెడు మాటలు చెప్పుకుంటూ, ఎదుటి ఎదుటి వాళ్ళ గురించి చెడుగా ఆలోచించుకుంటూ వాళ్ళ గురించి మనం ట- మాట్లాడుకుంటూ మన టైం వేస్ట్ చేసుకోవడం వల్ల అది పాపం కూడా, అలాగే టైం కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి అటువంటి చేయకూడదు, వీక్నెస్. ఇంకా ఏమన్నా వీక్నెస్లు? ఆటలు అవి ఆడకుండా సోమరితనంగా ఉండడం, తల్లిదండ్రుల మాటలు వినకుండా ఆ, ప్రవర్తించడం, ఇవన్నీ మన వీక్నెసెసే. ఓకేనా, వింటున్నారా? ఇంకొక క్వశ్చన్ వేస్తున్నా వినండి. మీ అవకాశాలు, ఆపర్చునిటీస్ ఏమున్నాయి మీకు? మీకు ఆపర్చునిటీస్ ఏమున్నాయి?
చెప్పండి, మీరు చదువుకోవడానికి స్కూల్ ఉందా? తల్లిదండ్రులు మీకు ఫీజులు ఎక్కడి ప్రోత్సహిస్తున్నారా? ఆ తర్వాత మీకు ఇక్కడ తిరగడానికి ఉండడానికి మంచి ప్లేసులు ఉన్నాయా? ఆ తర్వాత మీరు ఆరోగ్యంగా ఉన్నారా? తర్వాత మీరు ఇంకా ముందు ముందు ఎంతో ఏజ్ ఉంది కాబట్టి, మీరు చిన్న పిల్లలు కాబట్టి మీకు బోల్డంత భవిష్యత్తు ఉందా? తర్వాత మీరు కలెక్టర్ అవ్వాలన్నా, లాయర్ అన్నా, అలా ఇంజనీర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, జీ- జీవితంలో ఏది అవ్వాలన్నా కూడా మీకు ఒక అవకాశం, మీరు చదువుకోవడానికి అన్ని అవకాశాలు ఉన్నాయా? మరి ఇవన్నీ కూడా మీ ఆపర్చునిటీసే. కాబట్టి ఈ యొక్క ఆపర్చునిటీస్ని మీరు కరెక్ట్గా ఉపయోగించుకోవాలి. ఇంకా ఫైనల్గా ఒకటి ఉంది, ఏంటిది? టీ. టీ అంటే థ్రెట్స్. అంటే మీకు ఏమున్నాయి థ్రెట్స్? ఏమున్నాయి? నేను చూసిన థ్రెట్ ఏంటి తెలుసా? నేను వైజాగ్ నుండి ఇక్కడ వస్తున్నప్పుడు రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. మాకు రావడానికి నాకు చాలా కష్టపడాల్సి వచ్చింది. అది అంటే కొన్ని కొన్ని మనకి నెగిటివ్గా థ్రెట్స్ అంటే ఏంటి? చదువుకోవడానికి సరిగ్గా అవకాశం లేకపోవడం, ట్రాన్స్పోర్ట్ సరిగ్గా లేకపోవడం, ఫెసిలిటీ సరిగ్గా లేకపోవడం, వాతావరణం కాలుష్యంగా ఉండడం, మనకేమో ఇంట్లో చదువుకునే అవకాశం లేకపోవడం, మనకు పర్సనల్గా ఎన్నో ప్రాబ్లంలు ఉండడం, అలాగే ఏదైనా చదువుకోవాలంటే స్కూల్ లేకుండా ఉండడం, ఇలాగ రకరకాలుగా థ్రెట్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఒక కాగితం మీద రాసుకోండి, ఎస్డబ్ల్యూఓటి అని చెప్పారు కదా, నా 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 స్వాట్ అనాలిసిస్ ఏంటి అంటే అసలు నేనేంటి, నేను నాలో ఏం తక్కువ ఉంది, నేను ఎలాగ నా జీవితాన్ని బాగు చేసుకోవాలా, నేను ఎలా అభివృద్ధిలోకి రావాలా, నాలో దొరుకుతున్న తప్పులేంటి, నాలో ఉన్న గొప్ప విషయాలు ఏంటి అనేది మీరు కనుక ఒక అవగాహనకు వస్తే కనుక జీవితంలో మీరు ఏం సాధించాలనేది మీకు చాలా క్లియర్గా ఒక గట్టి ఒక అవగాహన ఉంటుంది, ఒక టార్గెట్ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సాధించగలరనే విషయాన్ని ఈ యూత్ ప్రోగ్రామ్ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఇంకా చట్టాల గురించి చెప్పమన్నారు, మీకు టీచర్లు కొడుతున్నారా? కొడుతున్నారా? కొడితే ఏం చేయాలి? యాక్చువల్గా కొత్త చట్టాల ప్రకారం మిమ్మల్ని ఎవరు ఏం కొట్టడానికి వీల్లేదు, మీతో మంచిగానే మాట్లాడాలి, మంచిగానే చేయాలి. కాబట్టి చైల్డ్ ప్రాబ్లం ఏమైనా వస్తే కనుక హెల్ప్ లైన్ కూడా ఉంది వన్ జీరో నైన్ ఎయిట్కి, దానికి ఫోన్ చేస్తే మీకు పరిష్కారం ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల తాగొచ్చి కొట్టే తండ్రులు కానీ, చుట్టుపక్కల వాళ్ళు పెద్దవాళ్ళు పిల్లల్ని హెరాస్ చేయడం కానీ, లేకపోతే సొంత కుటుంబ సభ్యులే పిల్లల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళేమో కొట్టడం కానీ, వాళ్ళు దుర్భాషలాడడం కానీ జరిగితే కనుక మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేకుండా హెల్ప్ లైన్ ఫోన్ చేస్తే వాళ్ళు ఇమీడియట్గా వచ్చి వాళ్ళు మీ సమస్యను సాల్వ్ చేస్తారు. లీగల్గా అది ఒక పెద్ద ఇష్యూ, మీకు చాలా ప్రొటెక్షన్ ఉంది రాజ్యాంగంలో కూడా, పిల్లలకి చాలా ప్రొటెక్షన్ ఉంది, యూత్కి చాలా ప్రొటెక్షన్ ఉంది. కాబట్టి అవన్నీ కూడా వేరే ఎప్పుడైనా లీగల్ అవేర్నెస్ క్యాంప్ పెట్టినప్పుడు నేను చెప్తాను. ఇప్పటికి ఇప్పటికే బాగా మీకు ఆలస్యం అయింది కాబట్టి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్కి నేను ఎక్కువ టైం తీసుకోవట్లేదు. అయితే మీరు కూడా యూత్గా కొన్ని బాధ్యతలు వహించాలి. నేను ఇప్పుడు చెప్పాను మీకు, వస్తున్నప్పుడు రోడ్లు బాగాలేవు, రోడ్లు బాగాలేకపోతే ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు చెప్పండి? ఏం చేయలేరా? ఎవరు చేయాలి?
వెరీ గుడ్, మీరు మంచి అవేర్నెస్ ఉంది మీకు. మీరు మనం కట్టే పన్నులతోటే ఈ రోడ్లు వేస్తుంటారు, మనకి వాటర్ వస్తుంది, మనకి ఎలక్ట్రిసిటీ వస్తుంది, అన్నిటికీ కూడా మనం డబ్బులు కడుతూనే వస్తున్నాయి. కాబట్టి ఆ అధికారులకు మీరు ఫిర్యాదు చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ నేను మాడుగులు వచ్చేసరికి, వైజాగ్ నుండి మాడుగులు వచ్చేసరికి మీరందరూ బ్రహ్మాండంగా రోడ్లు వేసే విధంగా కంప్లైంట్ ఇచ్చి బాగు చేస్తారా? దానికి మన లాయర్ గారు ఉన్నారు, సిస్టర్ సైత గారు. వైజాగ్లో ఎన్నో పెద్ద పెద్ద కేసులు నాతో పాటు చేస్తూ ఉంటారు. ఆవిడకి మంచి అవగాహన ఉంది, లీగల్ లీగల్ నాలెడ్జ్ ఉంది. మేడం గారు హెల్ప్ తీసుకొని మీరందరూ కూడా లీగల్ అవేర్నెస్కి ఏ ప్రాబ్లం ఉన్నా వస్తే కనుక సాల్వ్ చేసే అవకాశం ఉంది. అలాగే కౌన్సిలింగ్ కూడా అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఉపయోగించుకోండి, మీకు మంచి అవకాశం ఉంది. నాతో పాటు విశాఖపట్నంలో ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేసేవారు మేడం. కాబట్టి లీగల్గా ఆవిడ మీకు ఇక్కడ మామూలుగా కనబడుతున్నారు కానీ మంచి పేరున్న లాయర్ ఆవిడ. మీ ఆ అవకాశాలను కూడా ఉపయోగించుకోండి. అయితే మీరేమన్నా అడగదలుచుకున్నారా నాకు? మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఓకే, సరే. ఈ అవకాశం మరి నేను ఇంకా లీగల్గా మాట్లాడితే అది చాలా పెద్దగా అయిపోయి మీరు అందరూ పడుకుంటారు కాబట్టి ఇంకా మీకు అవకాశం ఇవ్వకుండా, ఎందుకంటే అది నేను కూడా టీ కింద థ్రెట్స్ కింద తీసుకుంటాను కాబట్టి మీరు ఇంత ఓపికగా విన్నందుకు. కానీ నేను ప్రత్యేకంగా మీకు అభినందిస్తున్నా. ఎవరంటే ఇక్కడ ఎవరు ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సప్, ఇంకా ఇవన్నీ కూడా వేసి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా యాక్ట్ చేశారు, బ్రహ్మాండంగా చేశారు. మీరు ఇచ్చిన ఈ అవగాహన అనేది చాలా అవేర్నెస్ వస్తుంది కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొన్నందుకు, నేను విశాఖపట్నం నుండి అంత దూరం నుండి వచ్చినా కూడా ఈ ఒక్క మీ ప్రోగ్రామ్ చూసిన తర్వాత నేను చాలా కరెక్ట్గా వచ్చాను. మంచి కృషి చేశారు పిల్లలు, మంచి మంచి మెసేజ్ ఇచ్చారు. ఈ మెసేజ్ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లాల్సిన అవసరం మనందరి మీద ఉందని చెప్పి నేను భావించి ఈ అవకాశం ఇచ్చి ముఖ్యంగా నన్ను మరీ మరీ చెప్పి రావాలి సార్ అని చెప్పి, సిస్టర్ శాండ్రీనా గారు చీఫ్ గెస్ట్గా రావాల్సి ఉంది. అయితే మేడం గారికి వేరే ప్రొవిన్షియల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి రాలేకపోబట్టి నేను చీఫ్ గెస్ట్గా వచ్చే అవకాశం వచ్చింది. మేడం శాండ్రీనా గారు వచ్చి ఉంటే ఇంకా చాలా విషయాలు చెప్పేవారు కాబట్టి ముఖ్యంగా సిస్టర్ సైత గారికి ప్రత్యేకంగా నేను thank you, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే నాకు ముందు నుండి కూడా మీరు తప్పకుండా రావాలి సార్, ఈ ప్రోగ్రాంలో వచ్చి మాట్లాడాలా, మేము యూత్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నామని చెప్పి వారు చెప్పినందుకు నేను వచ్చాను కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. I wish you all the best. Jai Hind.